హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ తొలి ఏకాదశి పండుగని మంచిగా జరుపుకున్నారని అనుకుంటున్నానండి. ఇవాల్టి వీడియోలో అయితే మన ఇంటి తొలి ఏకాదశి పండుగని నేను ఎలా జరుపుకున్నాను అనేది చూపించబోతున్నాను. అందరిపై ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళైతే పొద్దున్నే లేచేసి బయట ముగ్గులది పెట్టుకొని వచ్చాను. ఇక్కడ మామూలుగా అయితే ముందు రోజు ఏ పండుగలు వచ్చినా సరే ముందు రోజు ఇట్లా క్లీనింగ్ సెక్షన్ పెట్టేసుకుంటానమాట. దేవుని సామాన్లు తోముకోవడం, వాటన్నింటికి పసుబొట్లు అవి పెట్టుకోవడం, ఇవన్నీ కూడా. ఈరోజు ఏమైందంటే ఆ రోజు నాకు ఆ రోజుకి ఆ రోజే వీలైందనమాట. ముందు రోజు వరకు ఇవన్నీ చేయకూడదు, అందువల్ల ఇంకా ఆ రోజే అన్నీ చేసుకోవాల్సి వచ్చింది. కాకపోతే ముందు రోజు ఏంటంటే పైన అంతా కడుక్కోవడం ఇవన్నీ చేసేసుకున్నాను. ఇక ఈరోజు ఏంటంటే ఇక ఇళ్ళన్నీ తుడిచేసుకొని పొయ్యి గట్లన్నీ తుడుచుకొని హెడ్ బాత్ అది చేసేసి వచ్చాక ఇంక ఈ సామాన్లన్నీ తుడుచుకొని గంధం బొట్లు కుంకుమ బొట్లు అన్నీ పెట్టుకుంటున్నాను. ఇక్కడ పండగలప్పుడు ఇవన్నీ డీప్గా అన్నీ తోమేసుకుంటాను అనమాట. చక్కగా ఇవన్నీ అలంకరించుకుంటే చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది అసలు. ఈ గణేష్ ఐడల్ కూడా ఇంతకుముందు అడుగున్నారు, నేను రిప్లై కూడా ఇచ్చాను ఎక్కడ తీసుకున్నారని. నేను ఇది తీసుకుంది అయితే హైదరాబాద్లో శిల్పారామం ఉంది కదండి, అక్కడ తీసుకున్నాను అనమాట. నాకు చూడగానే బాగా నచ్చింది. మనం అందులో నూనె వేసి ఒత్తి వేసి వెలిగించేలా కూడా ఉంటుందన్నమాట. కాకపోతే నేను అందులో దీపం అయితే వెలిగించను, అక్కడ జస్ట్ ఫ్లవర్స్ అలా పెట్టేసుకుంటాను. చక్కగా బాగుంటుంది అనమాట చూడటానికి. ఇంకా అవన్నీ పెట్టేసుకున్నాక ఇంకా బయట గడప ఇవన్నీ కూడా పసుబొట్లు పెట్టేసుకున్నాను. ఇంకా అలాగే స్టవ్ దగ్గర కూడా చక్కగా ఇట్లా పండగలప్పుడు తుడుచుకున్న తుడిచేసుకొని నీట్గా బియ్యం పిండితో ఇట్లా చిన్న ముగ్గు అనేది వేసుకొని పసుపు కుంకుమ వేసుకోవడం నాకు చాలా ఇష్టం అండి. అందరూ చేస్తూ ఉంటారు, మన పాతకాలం నుంచి వస్తుంది కదండి ఇవన్నీ కూడా. అప్పట్లో అయితే అమ్మ వాళ్ళు పొయ్యిలు ఉండేది కదా, చక్కగా పేడతో అలికి మూడు వైపులా ఇట్లా బియ్య పిండితో ముగ్గులేసి చక్కగా నిండుగా పసుపు కుంకుమతో అలంకరించేవాళ్ళు. పొయ్యికి ముందు వైపు కూడా పేడతో నీట్గా అలికి ముగ్గులేసేవాళ్ళండి. చూడటానికి ఎంత అందంగా అనిపించేదో అసలు. నాకు చాలా ఇష్టం అనమాట అలాంటివన్నీ కూడా. ఒకసారి మనకి ఇప్పుడైతే స్టవ్లు వచ్చేస్తున్నాయి కదా, ఇంకా ఇలాగే చేసుకుంటూ ఉంటాను. ఇంకా మొన్న ఈ మధ్య మనం కొన్నాం కదా బుజ్జి రోలు, దాన్ని కూడా అలంకరించేసుకున్నాను అనమాట.
ఇంక ఇక్కడైతే ప్రసాదంకి ఏర్పాటు చేసుకుంటున్నానండి. తొలి ఏకాదశికి ఏంటంటే pela pindi చేస్తారనమాట మా వైపు. pela pindi, pela pindi muddalu రెండు కూడా చేసుకుంటారు. ఇక్కడ ఏంటంటే బియ్యంతో చేస్తున్నాను. నేను ఈ మధ్య అంతా చూస్తున్నాను జొన్నలతో చేయటం ఇవన్నీ కూడా. మాకు ఇక్కడ ఏంటంటే బియ్యంతోనే చేస్తారండి ఇటు నెల్లూరు ప్రాంతంలో ఎక్కువగా. నాకు తెలిసినంత మటుకు బియ్యంతోనే చేస్తూ ఉంటారు. బహుశా ఇక్కడ మాకు ఎక్కువగా వరే ఎక్కువగా పండుతుంది కాబట్టి ఇంకా పూర్వం నుంచి ఇట్లా ఇదే అలవాటేమో. ఇక్కడైతే డైరెక్ట్గా బియ్యం తీసుకొని ఇంకా నేను ఇనప ఒకటిలో వేసేసి చక్కగా అవి ఉబ్బే వరకు అట్లా వేపుకుంటానమాట. మంచి స్మెల్ వచ్చే వరకు, అంటే మాడనిచ్చుకోకూడదు, చక్కగా వేగే వరకు వేపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ బాగా వేగిపోయేవి. ఎక్కువ చేయట్లేదు, చాలా కొంచెమే చిన్న గ్లాస్ నిండా చేశానండి. ఎక్కువ చేసినా అది మళ్ళీ సేల్ అవ్వద్దు, తినేవాళ్ళు ఉండరు కదా అని చెప్పి చే కొంచెమే చేస్తున్నాను. అక్కడ ఒక చిన్న గ్లాస్ నిండా బియ్యం తీసుకున్నాను కదా, అంతే గ్లాస్తో బెల్లం కూడా తీసుకున్నాను అనమాట. దాంతోనే కొంచెం రవ్వని పట్టిన తర్వాత పక్కకు పెట్టి pela pindi పొడి ఉంటుంది కదా, అది కూడా చేస్తానన్నమాట. ఇక్కడైతే ముద్దల కోసం ఒక గ్లాసు నిండా బెల్లం తీసుకున్నాను కదా, ఆ గ్లాసు ఆ బెల్లానికి రెండు గ్లాసులు నీళ్లు పోసేసుకొని స్టవ్ మీద పెట్టి కరగనిస్తున్నానండి. ఈ మధ్య కాలంలో నేను ఇట్లా చేస్తున్నాను కానీ అమ్మ వాళ్ళు ఇట్లా పాకం పట్టరనమాట. ఇప్పుడు నేను బియ్యము, యాలక్కాయలు, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేస్తున్నాను కదా, అట్లా ఇలా బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇదే విధంగా మిక్సీ పట్టేసి బెల్లం కూడా మిక్సీలో పట్టేసి కొంచెం పాలతో అయినా వేడి నీళ్ళతో అయినా ముద్దలు కట్టేవాళ్ళు అమ్మ వాళ్ళు. అవి ఒక టూ త్రీ డేస్ ఉన్నా సరే అసలు పాడేవి కాదనమాట. స్కూల్కి కూడా రెండు మూడు రోజుల పాటు స్కూల్కి వెళ్ళి తినేవాళ్ళం, మేము తీసుకెళ్ళేవాళ్ళము. అంత గట్టిగా ఉంటే ఇంకా ఇంట్లో వాళ్ళు తినట్లేదని చెప్పి ఈ మధ్యకాలంలో ఇలా బెల్లం నీళ్ళు ఉడికించి రవ్వను యాడ్ చేసి చేస్తున్నానండి pela pindi muddalu. నాకైతే అలా గట్టిగా ఉండి అమ్మ వాళ్ళు చేసినవి ఇష్టం అండి. అసలు స్కూల్కి కూడా రెండు మూడు రోజుల పాటు అందరం తెచ్చుకునేవాళ్ళము. ఒకళ్ళు ఒకళ్ళకి మార్చుకొని షేర్ చేసుకొని తినేవాళ్ళం అనమాట. అంటే ఎవరింట్లో వాళ్ళకి బోరు కొట్టేస్తాయి కదా అలాగా. ఇంకా ఇక్కడైతే రవ్వ పట్టాను కదా, రవ్వ రవ్వగా పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. అదే మిక్సీ జార్లో కొంచెం అడుగును కొంచెం ఉంచి అందులోనే ఒక పిడికెడు నిండా శనగపప్పు, సాయి శనగపప్పు, కొద్దిగా బెల్లం వేసి మిక్సీ పట్టేసానండి. కొద్దిగా pela pindi పొడి కూడా పక్కన పెట్టుకున్నాను అనమాట ప్రసాదం కోసం. ఇంక ఇక్కడ ఈ ముద్దల కోసం ఇక్కడ ఆ రవ్వలో ఇంకొక గ్లాసు నీళ్ళు పోసి కలిపేసుకొని బెల్లం నీళ్ళు కాస్త ఉడికాక అందులో యాడ్ చేసేసుకోవాలి. రవ్వలో కొంచెం నీళ్ళు పోస్తే ఏంటంటే ఉండలు కట్టకుండా ఉంటుంది కాబట్టి ఇంకా అది బాగా దగ్గర పడ్డాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇంకా పక్కనైతే కాస్త నేతిలో ఎండు కొబ్బరి ముక్కలు కొంచెం వేపుకొని కలుపుకుంటే బాగుంటుంది. ఇంకా అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేశాను. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. ఇవి కూడా యాడ్ చేస్తే కాస్త తినేటప్పుడు బాగుంటుంది కదా అని చెప్పి ఇది కూడా యాడ్ చేశాను అనమాట.
మా ప్రాంతంలో అయితే ఎక్కువగా ఇలాగే చేస్తారండి బియ్యంతో. నేను అప్పుడు హైదరాబాద్లో ఉన్నప్పుడు పక్కన నైబర్స్ ఉంటారు కదా, మా ఫ్రెండ్స్ వాళ్ళు తెనాలి, రేపల్లి ఇటువైపు వాళ్ళు అనమాట. వాళ్ళు జొన్న పేలాలు, జొన్న జొన్నలతో మొక్కజొన్నలతో వాటితో చేసేవాళ్ళు అనమాట. ఫస్ట్ టైం అక్కడికి వెళ్ళాక ఓహో ఇలా చేస్తారా అని అప్పుడే తెలిసింది నాకు. వాళ్ళేమో బియ్యంతో చేస్తారా అని మందు చూసి వాళ్ళు ఆశ్చర్యపోయేవాళ్ళు అనమాట. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు కదా. ఇంకా చక్కగా బాగా ఇలా చేస్తే ఏంటంటే సాఫ్ట్గా వస్తాయండి, చక్కగా బాగా వచ్చాయి. ఇంకా ప్రసాదాలు రెడీ చేసేసుకొని ఇంకా పూజ చేసుకున్నాను. పూజలో ఏంటంటే ఈరోజు గోవిందనామాలు కూడా చదువుకున్నాను అనమాట. రోజు చదివే స్తోత్రాలతో పాటుగా గోవిందనామాలు కూడా చేసుకున్నానండి. ఇక్కడ ఈశాన్యం మూలలో ఇక్కడ నేను చిన్న వినాయకుడిని పెట్టుకుంటానండి. పంచలోహాలతో తయారు చేసిన బుజ్జి వినాయకుడు ఉంటారనమాట. ఇప్పటి నుంచే కాదండి, నేను ముందు నుంచి కూడా మేము ఫస్ట్ నుంచి ఉన్న ఇంట్లో కూడా ఈశాన్య మూల కార్నర్లో వుడ్ తోటి ఒక చిన్న చెక్కని కొట్టించుకొని అక్కడ ఇలా ఈ గణపయ్యని ఒక పళ్ళెం ఒక ప్లేట్లో బియ్యం పోసి బియ్యంలో పెట్టుకునేదాన్ని అనమాట. ముందు నుంచి నాకు ఇది అలవాటు, నాకు మంచిగా అనిపిస్తుంది అనమాట. ఆ ఈశాన్యం కార్నర్లో అలా పెట్టుకునేదాన్ని. ఈ మధ్య కొంచెం ఈ ఓం కూడా ఉంటే ఓం కూడా అక్కడే పెట్టేస్తున్నాను. అంటే కార్నర్లో అంటే కింద కాకుండా మధ్యలో అలా పెట్టుకుంటాను అనమాట. అంతకు ముందున్న ఇంట్లో అయితే అక్కడ కడ్డీలు కూడా వెలిగించి పెట్టేదాన్ని. ఇక్కడైతే జస్ట్ అలా ధూపం చూపించేసి ముందర వైపు గణపైన పెట్టుకున్నాను కదా, గణేష్ ఐడల్ ఉంది కదా, అక్కడ పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే కటన్ ఉంది కదా అందుకోసం. అలా నాకు అలవాటండి ఆ ఈశాన్య మూల పెట్టుకోవడం. ఇంకా ఈవినింగు మాకు ఇంటికి దగ్గరలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందండి, చాలా పెద్దదిగా, చాలా ప్లస్ ప్రశాంతంగా అనిపిస్తుంది, ప్లెజెంట్గా ఉంటుంది అనమాట. మనకి తిరుపతిలోకి వెళ్ళి అందరి దేవుళ్ళని చక్కగా చూసినంత ఫీలింగ్ వస్తుంది అనమాట, అంత బాగుంటుంది. చక్కగా లోపలే చాలా చిన్న చిన్న ఉపాలయాలు కూడా ఉంటాయన్నమాట. అందరు దేవుళ్ళు ఉంటారు, గోదాదేవి, అలివేల మంగమ్మ అందరూ ఉంటారనమాట. ఇంకా అక్కడంతా పూజ చేసుకున్నాను, దీపం కూడా వెలిగించుకున్నాను ఆ రోజు అక్కడ. అక్కడ అందరికీ నిల్చొని నామాలు పెడుతున్నారండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక ముగ్గురు నలుగురు నిల్చొని నామాలు పెడుతుంటే మేము పెట్టించుకొని పూజ చేసుకొని ఇంటికి వెళ్ళామండి. ఇవాళ వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఉంటానండి. Thank you.